అర్హులకు అందని రాయితీ. అవును, అర్హులకు అందని గ్యాస్ రాయితీ, ఇది పరిస్థితి. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈకేవైసీల సమస్య అయితే వస్తుందన్నమాట. గ్యాస్ ఏజెన్సీలు డెలివరీ ఇక్కడ బాయ్ల సహాయంతో ఇంటి వద్ద ఈకేవైసీ సేకరిస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు ప్రారంభం కాలేదు. ఈకేవైసీ లేని ఎల్పిజి వినియోగదారులు మహాలక్ష్మి దరఖాస్తు తిరస్కరణకు గురవుతూ ఉన్నారు. దీంతో వినియోగదారులు ఏజెన్సీలకు పరిగెడుతూ ఉన్నారు. తీరా అక్కడకు వెళ్తే ఆధార్ అనుసంధానం లేదని, కుటుంబ సభ్యుల్లో ఒకరికి మరొకరికి ఆధార్తో అనుసంధానమై ఉందని చెబుతూ ఉన్నారు. ఆధార్తో అనుసంధానమై ఉన్న నిపుణులు మనకు చూసుకున్నట్లయితే ఎవరికైతే ఈ ఆధార్తో అనుసంధానమై ఉందని అయితే చెప్తున్నారు. దీంతో ఆధార్ మార్పులు అయితే చేసుకోవాలని, కొత్త ఆధార్ అప్డేట్ అయితే చేయాల్సి ఉంటుందని చెప్తున్నారు. దీనికి సంబంధించి ఎవరో కూడా సమయం పట్టడంతో వినియోగదారులు అయితే నష్టపోతూ ఉన్నారనమాట. సో ఈ విధంగా వంట గ్యాస్ కంపెనీలు ప్రతి వినియోగదారుడికి 17 లేదా 19 అంకెల గుర్తింపు సంఖ్యను ఇక్కడ కేటాయిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం చాలామంది వినియోగదారుల వద్ద ఈ సంఖ్య లేదు. దీనికి తోడు గ్యాస్ ఏజెన్సీల వద్ద పరిగెడుతూ ఉన్నారు. వద్దకు అయితే గ్యాస్ సరఫరా చేసే సమయంలో వినియోగదారుడికి గ్యాస్ బిల్లుపై కానీ డొమెస్టిక్ గ్యాస్ కన్జ్యూమర్ కార్డులో కానీ గుర్తింపు సంఖ్య నమోదు చేయడం లేదని, సుమారు 20 నుంచి 30 ఏళ్ల కింద గ్యాస్ కనెక్షన్ తీసుకున్న వినియోగదారులు వద్ద కూడా యూనిక్ ఐడి నెంబర్ అయితే లేదని, ఆన్లైన్లో గ్యాస్ బుక్ చేసుకునేందుకు వినియోగదారులు యూనిక్ ఐడి స్థానంలో సెల్ నెంబర్ ఉంటుందని, ఇది పూర్తిగా గ్యాస్ కంపెనీలు సదరు ఏజెన్సీలు నిర్లక్ష్యం అని చెప్పేసి చెప్తున్నారు. సో ఏది ఏమైనా ఆ వంక ఈ వంక ఈ వంక ఆ వంకమైన ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన మహాలక్ష్మి పథకంలో గ్యాస్ కంపెనీలు ఈ గ్యాస్ రాయితీకి సంబంధించి చాలామంది అయితే నష్టపోతున్నారన్నమాట. ప్రభుత్వం ఇట్లోని వెసులుబాటు అయితే కల్పించాలని చెప్పేసి ప్రజలైతే కోరుతున్నారు. సో అందుకే వీడియో చేయడం జరిగింది. మీరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.